హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం కందతో పులుసు చేసుకుందామండి. కార్తీక మాసంలో కంపల్సరీ ఒకసారైనా ఈ కంద పులుసునైతే తినాలి అంటారు. మీలో ఎంతమంది ఎలా తింటారో చెప్పండి. ఇదిగోండి, ఆ కందని శుభ్రంగా కడిగి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కోసుకుని వాటర్లో ఉడకపెట్టుకోవాలండి. కంద కోసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే దురద వస్తుంది. అదిగోండి, తొందరగానే మెత్తగా ఉడికిపోతుంది. బంగాళదుంపలాగానే ఉడకపెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన తర్వాత దానిపైన ఉన్నటువంటి తోలు తీసేసి చక్కగా కొంచెం పెద్ద ముక్కలే కోసుకోవాలండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా ఎక్కువే పడుతుందండి. కంద పులుసుకి ఉప్పు, కారం, నూనె, చింతపండు అన్నీ బాగా పడతాయి. ఇదిగోండి, నేను బాండీ పెట్టాను. బాండీ పెట్టి దానిలో ఆయిల్ వేస్తున్నానండి. నేనైతే 4 గరిటెల వరకు వేశాను ఆయిల్. ఆయిల్ ఉంటేనే కంద పులుసు చాలా బాగుంటుంది. ఈ కందని ఈ చలికాలంలో తినటం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయండి. కందలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. విటమిన్ ఏ ఉంది, అట్లాగే ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. రక్తంలోని కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేయడంలో ఇది చాలా ఉపయోగపడుతుందండి. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిది ఇది. అలాగే క్యాన్సర్ రాకుండా కూడా చేస్తుంది. ఇదైతే చాలా మంచిదండి. మనకి దొరికితే మాత్రం నెలలో 2 సార్లన్నా వండుకుంటే మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. చూసారుగా, ఇప్పుడు నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. అయితే కార్తీక మాసం కాబట్టి కొంతమంది ఉల్లి వెల్లుల్లి తినరు కదా, అలాంటి వారు ఉల్లిపాయని స్కిప్ చేసేసుకోండి. మామూలుగా కూడా కర్రీ చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ కోసుకుంటే బాగా గ్రేవీగా వస్తుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి వేగిన తర్వాత కొంచెం కందని కొంచెం పెద్ద ముక్కలుగానే చేసుకొని వేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఉప్పు, కారం మీకు రుచికి సరిపడినంత ఉప్పు, అట్లాగే కారం కూడా నేనైతే 3.5 స్పూన్ల దాకా వేసానండి. ఈ కంద పులుసు అనేది వండిన వెంటనే కాకుండా కొంచెం ఆగిన తర్వాత తింటే రుచి అయితే చాలా అమోఘంగా ఉంటుంది. ఎంతమందికి తెలుసు కార్తీక మాసంలో కంద పులుసు తింటారు అని? తెలిసిన వారు కమెంట్ చేయండి, తెలియని వారు కూడా తెలియదని కమెంట్ చేయండి. ఇదిగోండి, చింతపండు పులుసుని కూడా నేను రెడీ చేసుకున్నాను. ఉప్పు కారంలో మగ్గిన తర్వాత ఈ చింతపండు పులుసుని అందులో పోసేసుకోవటమేనండి. చింతపండు పులుసులో కంద బాగా మరిగిన తర్వాత చాలా బాగుంటుంది. ఇదిగోండి, చక్కగా ఉప్పు కారం అనేది పట్టేసింది. దీనిలోనే మనం చింతపండు పులుసును కూడా పోసేసుకుంటున్నాను.
చింతపండు అయితే కొంచెం నిమ్మకాయలు, 2 నిమ్మకాయల సైజ్ అంత నిమ్మకాయ చింతపండుని అయితే తీసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒక 1 డే 2 డేస్ అయినా కూడా అసలు అయితే పాడవదండి. చూసారు కదా, తగినంత వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. బెల్లం ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇష్టపడని వాళ్ళు బెల్లం వేసుకోకపోయినా ఏమీ ఇబ్బంది లేదు. మేమైతే ఇది పౌర్ణమికి కానీ సోమవారాలు కానీ ఖచ్చితంగా ఒకరోజు మాత్రం చేసుకుంటాము ఈ కర్రీ. టేస్ట్ చాలా బాగుంటుందండి. 2 రోజులైనా కూడా నిల్వ ఉన్నట్లుగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది, విడిగా కూడా ఉంటుంది, కానీ టేస్ట్ అయితే అమోఘంగా ఉంటుంది. చూసారు కదా ఎలా తెరులుతుందో. ఇలా తెరులుతున్నప్పుడే కొంచెం చూసారు కదా బెల్లం వేసి వేయనట్లుగా వేసుకుంటే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. ఆ పులుపు ఈ తీపి కొంచెం బ్యాలెన్స్ చేస్తుంది. ఇంకా ఎక్కువగా తీపి తినేవాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చండి. కంద పులుసు అయితే రెడీ అయిపోతుందండి. కొద్దిగా చిక్కపడంగానే ఇంకా కొత్తిమీర వేసుకొని తీసేసుకోవటమే. ఎక్కువ చిక్కదనం వచ్చేదాకా ఉంచితే పులుసు అనేది దగ్గరగా అయిపోతుంది. చూసారు కదా ఇవాళ కంద పులుసు ఎలా ఉందండి, కమెంట్ చేయండి. మీకు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వారు లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. చూసారు కదా పులుసు చక్కగా చిక్కగా అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని తినేసేయటమే. Thank you for watching అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. ఇది హెల్త్కి చాలా మంచిదండి కంద. Thank you for watching. Bye.